మాగంటి మురళీమోహన్ గారు తెలుగు సినిమా కథానాయకుడు, నిర్మాత, జయభేరి గ్రూప్ అధిపతి. 2014 లోక్సభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రాజమండ్రి నియోజకవర్గం నుండి గెలిచారు. మురళీమోహన్ గారి అసలు పేరు మాగంటి రాజబాబు. ఈయన 1940 జూన్ 24వ తేదీన పశ్చిమ గోదావరి జిల్లాలోని చాటపర్రు గ్రామంలో జన్మించారు. ఈయన తండ్రి మాగంటి మాధవరావు గారు స్వతంత్ర సమరయోధుడు. ఈయన విద్యాభ్యాసం ఏలూరులో గడిచింది. ఈయన 1963లో ఎలక్ట్రికల్ మోటార్లు, ఆయిల్ ఇంజన్ల వ్యాపారం ప్రారంభించారు. తర్వాత ఈయన విజయవాడలో నాటకాల్లో నటించడం మొదలుపెట్టారు. ఈయన భార్య పేరు విజయలక్ష్మి గారు. వీరికి మధుబిందు అనే కుమార్తె, రామ్మోహన్ అనే కుమారుడు కూడా ఉన్నారు. కోడలు పేరు రూప. 1973లో మురళీమోహన్ గారు అట్లూరి పూర్ణచంద్రరావు గారు నిర్మించిన జగమే మాయా చిత్రంతో సినిమా రంగ ప్రవేశం చేశారు. దాసరి నారాయణరావు గారు 1974లో తీసిన తిరుపతి సినిమాతో ఈయనకి నటునిగా గుర్తింపు వచ్చింది. ఈయన సుమారు 350 తెలుగు చలనచిత్రాల్లో నటించారు. మురళీమోహన్ గారు తన సోదరుడు కిషోర్ గారితో కలిసి జయభేరి ఆర్ట్స్ అనే సినీ నిర్మాణ సంస్థను స్థాపించి దాని ద్వారా 25 చిత్రాలను నిర్మించారు. ఈయన National Film Development Corporation, Andhra Pradesh Film Development కార్పొరేషన్లో వివిధ హోదాల్లో సేవలందించారు. 2015 వరకు తెలుగు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కు గౌరవ అధ్యక్షునిగా కూడా వ్యవహరించారు. మురళీమోహన్ గారు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ప్రవేశించి విజయభేరి గ్రూప్ సంస్థను స్థాపించి దానికి చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. మురళీమోహన్ గారు రాజకీయాల్లో కూడా ప్రవేశించి తెలుగుదేశం పార్టీలో చేరారు. 2009లో జరిగిన 15వ లోక్సభ ఎన్నికల్లో రాజమండ్రి లోక్సభ నియోజకవర్గం నుండి తెలుగుదేశం అభ్యర్థిగా నిలబడ్డారు. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉండవల్లి అరుణ్ కుమార్ గారి చేతిలో 2147 ఓట్ల తేడాతో పరాజయం పాలయ్యారు. తిరిగి 2014లో 16వ లోక్సభ ఎన్నికల్లో గెలిచి రాజమండ్రి పార్లమెంట్ సభ్యునిగా ఎన్నికయ్యారు. మురళీమోహన్ గారు నటించిన చిత్రాలేంటో ఇప్పుడు చూద్దాం. 1973 జగమే మాయ, ఇదే ఆయన మొదటి సినిమా. అదే సంవత్సరం నేరము శిక్ష అనే చిత్రంలో కూడా నటించారు. 1974లో తిరుపతి, రాధమ్మ పెళ్లి, దేవుడు చేసిన పెళ్లి, 1975లో వయసొచ్చిన పిల్ల, జేబు దొంగ, బలిపీఠం, భారతంలో ఒక అమ్మాయి, బాబు, 1976వ సంవత్సరంలో జ్యోతి, పొరుగింటి పుల్లకూర, ఓ మనిషి తిరిగి చూడు, తూర్పు పడమర, యవ్వనం కాటేసింది, నేరం నాది కాదు ఆకలిది, ముద్దబంతి పువ్వు, మహాత్ముడు. 1977వ సంవత్సరంలో కల్పన, గంగా యమున సరస్వతి, తొలిరేయి గడిచింది, ప్రేమలేఖలు, ఇదెక్కడి న్యాయం, రంభా ఊర్వశి మేనక, దేవతలారా దీవించండి, గడుసు అమ్మాయి, అమరదీపం, చిల్లరకొట్టు చిట్టమ్మ, ఆమె కథ, దొంగల దోపిడీ. 1978వ సంవత్సరంలో తల్లే చల్లని దైవం, 1978వ సంవత్సరంలో పొట్టేలు పున్నమ్మ, మన ఊరి పాండవులు, శివరంజని. 1979వ సంవత్సరంలో కళ్యాణి, ఊర్వశి నీవే నా ప్రేయసి, దశ తిరిగింది, సీతే రాముడైతే రావణుడే రాముడైతే, నా ఇల్లు నా వాళ్ళు, ముద్దుల కొడుకు, మా ఊళ్ళో మహాశివుడు, కోరికలే గుర్రాలైతే, నీడ. 1980వ సంవత్సరంలో సుజాత, నిప్పులాంటి నిజం, మంగళగౌరి, కలియుగ రావణాసురుడు, లక్ష్మి, పొదరిల్లు, బుచ్చిబాబు, మూగకు మాటొస్తే, యువతరం కదిలింది, చేసిన బాసలు, దీపారాధన. 1981వ సంవత్సరంలో వారాలబ్బాయి, డబ్బు డబ్బు డబ్బు, ఎర్రమల్లెలు, ప్రేమ నాటకం, ప్రేమాభిషేకం, ఆశాజ్యోతి, అద్దాల మేడ. 1982వ సంవత్సరంలో చలాకీ చెల్లెమ్మ, జయసుధ, చందమామ, రామాయణంలో పీడకల వేట, యువరాజు, ప్రతీకారం, బొబ్బిలి పులి. 1983వ సంవత్సరంలో రుద్రకాళి, పిచ్చి పంతులు, మరో మాయాబజార్, కుంకుమ తిలకం, కోటికొక్కడు, దుర్గాదేవి, దేవిశ్రీదేవి. 1984వ సంవత్సరంలో ఆడదాని సవాల్, భలే రాముడు, సీతమ్మ పెళ్ళి, నిర్దోషి, మనిషికో చరిత్ర, కుటుంబ గౌరవం, జస్టిస్ చక్రవర్తి, ఆలయ దీపం. 1985వ సంవత్సరంలో చిరంజీవి, శ్రీమతి గారు, ఓ తండ్రి తీర్పు, ముగ్గురు మిత్రులు. 1986వ సంవత్సరంలో శ్రీ షిరిడి సాయిబాబా మహత్యం, కర్పూర దీపం, ఇదే నా సమాధానం, శ్రవణ మేఘాలు. 1987వ సంవత్సరంలో అందరికంటే ఘనుడు, న్యాయానికి సంకెళ్ళు, కిరాయి దాదా, ఆత్మబంధువులు. 1988వ సంవత్సరంలో కలెక్టర్ విజయ, చినబాబు, నవభారతం, పృథ్వీరాజ్, రావుగారిల్లు, త్రినేత్రుడు, ముగ్గురు కొడుకులు, యుద్ధభూమి. 1989వ సంవత్సరంలో శివ, ముత్యమంత ముద్దు. 1990వ సంవత్సరంలో సూత్రధారులు. 1991వ సంవత్సరంలో సీతారామయ్య గారి మనవరాలు, గ్యాంగ్ లీడర్, నిర్ణయం. 1992వ సంవత్సరంలో పెళ్ళాం చెప్తే వినాలి, చిరునవ్వుల వరమిస్తావా. 1993వ సంవత్సరంలో అల్లరి అల్లుడు. 1994వ సంవత్సరంలో తీర్పు. 1995వ సంవత్సరంలో ఘరానా బుల్లోడు, ఆయనకి ఇద్దరు, మాయాబజార్. 1996వ సంవత్సరంలో ఓహో నా పెళ్ళంట, సాంప్రదాయం. 1997వ సంవత్సరంలో సూపర్ హీరోస్. 1998వ సంవత్సరంలో శ్రీ సీతారాముల కళ్యాణం చూతుము రారండి, చంద్రలేఖ. 1999వ సంవత్సరంలో నేటి గాంధీ. 2001లో ప్రేమతో రా ప్రేమించు. 2003లో రాఘవేంద్ర, విజయం, విష్ణు. 2004లో లక్ష్మీ నరసింహ, అర్జున్. 2005లో భద్ర, అల్లరి బుల్లోడు, రిలాక్స్. 2006లో బొమ్మరిల్లు, 2009లో అధినేత, బంగారు బాబు, 2010లో ఓం శాంతి, 2011లో మిస్టర్ పర్ఫెక్ట్, రాజ్, శ్రీరామరాజ్యం, 2013లో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, 2016లో సుప్రీం, 2017లో ఒక్కడు మిగిలాడు, 2018లో జయసింహ, 2021లో పరంపర, 2022లో గాడ్ ఫాదర్ మొదలగు చిత్రాల్లో మురళీమోహన్ గారు నటించారు. 1985 సంవత్సరంలో ఓ తండ్రి తీర్పు అనే సినిమాకి గాను ఉత్తమ నటుడిగా నంది పురస్కారాన్ని మురళీమోహన్ గారు గెలుచుకున్నారు. అలాగే 2016లో సైమా లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డును కూడా అందుకున్నారు. మురళీమోహన్ గారు చారిటబుల్ ట్రస్ట్ ఎస్ఎస్సి మరియు ఇంటర్మీడియట్ రెండిట్లోనూ 85% మరియు ఎంసెట్లో లేదా ఏదైనా ఇతర ప్రాధాన్యత గల ప్రవేశ పరీక్షల్లో 10,000 కంటే తక్కువ ర్యాంక్ సాధించిన వారికి ఉచిత విద్యను అందిస్తోంది. విద్యార్థుల ఆర్థిక స్థితి మరియు సమాజం కోసం పూర్తి స్థాయి స్క్రీనింగ్ తర్వాత మాత్రమే వారిని పరిగణనలోకి తీసుకుంటారు. ఆర్థికంగా పేదరికంలో ఉన్న ఏ సమాజం నుండి అయినా విద్యార్థులను ప్రోత్సహించడంపై ట్రస్ట్ దృష్టి సారించింది. దాని ప్రారంభం నుండి ట్రస్ట్ దాదాపు 10,000 మంది ఇంజనీరింగ్ మరియు వైద్య విద్యార్థులను దత్తత తీసుకుంది. మురళీమోహన్ గారికి వచ్చిన అవార్డులు: నంది అవార్డులు 1985లో ఉత్తమ నటుడిగా ఓ తండ్రి తీర్పు సినిమాకి వచ్చింది. అలాగే 2001లో ఉత్తమ సహాయ నటుడిగా ప్రేమించు అనే చిత్రానికి వచ్చింది. 2003లో ఉత్తమ సహాయ నటుడిగా వేగుచుక్కలు అనే చిత్రానికి గాను మురళీమోహన్ గారు నంది అవార్డుని అందుకున్నారు. అలాగే సైమా జీవిత సాఫల్య పురస్కారాన్ని కూడా అందుకున్నారు. మురళీమోహన్ గారు జూన్ 24, 1940న భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లో చాటపర్రు గ్రామంలో జన్మించారు. ఆయన తండ్రి మాధవరావు గారు స్వతంత్ర సమరయోధుడు. తన గ్రామంలో పాఠశాల విద్య పూర్తి చేసిన తర్వాత ఉన్నత విద్య కోసం ఏలూరు వెళ్లారు. కానీ విఫలమయ్యారు. 1963లో ఆయన తన సొంత వ్యాపారాన్ని ప్రారంభించి విద్యుత్ మోటార్లు మరియు ఆయిల్ ఇంజిన్లతో వ్యాపారం ప్రారంభించారు. అలాగే ఒక అభిరుచిగా అతను విజయవాడలో రంగస్థల నాటకాల్లో కూడా నటించారు. 1973లో మురళీమోహన్ గారు కొత్త ముఖం కోసం వెతుకుతున్న ప్రముఖ నిర్మాత పూర్ణచంద్రరావు గారికి కథానాయకుడిగా సినిమాల్లోకి అడుగుపెట్టారు. జగమే మాయ చిత్రానికి సానుకూల స్పందన వచ్చినప్పటికీ మురళీమోహన్ గారి మరొక విరామం కోసం ఇబ్బంది పడ్డారు. ప్రముఖ దర్శకుడు దాసరి నారాయణరావు గారు తిరుపతి 1974లో వచ్చింది ఈ చిత్రం. ఆ చిత్రంలో ఆయన్ని ఎంపిక చేశారు. దాసరి గారు ఆయన నటనకు ముగ్ధుడై మరో 40 చిత్రాల్లో నటించారు. 1975లో మురళీమోహన్ గారు తన వ్యాపారాన్ని ముగించి పూర్తిగా సినిమాల్లో దృష్టి పెట్టడానికి మద్రాసుకు మకాం మార్చారు. ఆయన 350 సినిమాల్లో నటించారు. కె. రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించిన జ్యోతి చిత్రంలో నటి జయసుధ గారు ఒక స్టార్ మేకింగ్ నటనను అందించినప్పుడు ఆయన ఆమెకు ప్రధాన పాత్ర పోషించారు. రావు కల్పన చిత్రంలో మురళీమోహన్ గారును మళ్ళీ నటింపజేశారు. ఇందులో నటి జయచిత్ర గారు టైటిల్ రోల్ పోషించారు.
ఆయన మరియు జయచిత్ర గారు కలిసి అనేక చిత్రాలకు సంతకం చేయడంతో హిట్ పేర్ అయ్యారు. వారిద్దరూ ప్రేమ వ్యవహారం గురించి వచ్చిన పుకార్లను తోసిపుచ్చారు. 1975 మరియు 1985 మధ్య కాలంలో తన సినీ జీవితంలో ఉత్తమ దశ అని ఆయన అన్నారు. తెలుగు చిత్ర పరిశ్రమ నుండి టెలివిజన్ సీరియల్స్లో నటించిన మొదటి వ్యక్తి ఆయన. 1990లో ఆయన ప్రముఖ వ్యక్తిగా పదవీ విరమణ చేసి క్యారెక్టర్ పాత్రలో నటించాలని నిర్ణయించుకున్నారు. క్రియాశీల సినిమా నుండి విరామం తీసుకున్న తర్వాత ఆయన ఆంధ్రప్రదేశ్లోని నేషనల్ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మరియు ప్రాంతీయ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో వివిధ హోదాల్లో పనిచేశారు. అదనంగా ఆయన తెలుగు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు. ఆయన తెలుగుదేశం పార్టీలో కూడా క్రియాశీల సభ్యుడిగా ఉన్నారు. 1980లో ఆయన తన సోదరుడు కిషోర్ గారితో కలిసి జయభేరి ప్రొడక్షన్స్ అనే సొంత నిర్మాణ సంస్థను స్థాపించారు. నిర్మాతగా ఆయన మొదటి చిత్రం ప్రముఖ చిత్ర నిర్మాత కె. బాలచందర్ గారి దర్శకత్వం వహించిన వరాల అబ్బాయి. ఇది మురళీమోహన్ గారి 100వ చిత్రం కూడా. ఇప్పటి వరకు జయభేరి దాదాపుగా 25 చిత్రాలను నిర్మించారు. మురళీమోహన్ గారు రియల్ ఎస్టేట్ వ్యాపారంలోకి అడుగుపెట్టారు. తన సంపాదనలో కొంత భాగాన్ని పేద విద్యార్థులకు సహాయం చేయడానికి మరియు వారిని మెరుగైన జీవితం వైపు ప్రోత్సహించడానికి ఉపయోగిస్తున్నానని ఆయన అన్నారు. మురళీమోహన్ గారు చారిటబుల్ ట్రస్ట్ స్థాపించినప్పటి నుండి దాదాపుగా 400 మంది ఇంజనీరింగ్ మరియు మెడిసిన్ విద్యార్థుల్ని దత్తత తీసుకున్నారు. అర్హత కలిగిన విద్యార్థులకు కులం మరియు మతంతో సంబంధం లేకుండా నిధులు సమకూర్చారు. మధ్యతరగతి మందహాసం, వెండితెరపై సామాన్యుడి అసామాన్య విజయహాసం, ఆత్మవిశ్వాసమే పెట్టుబడి, కలల కట్టుబడి, యువత వ్యక్తిత్వ వికాసానికి ఆయన నటనే ఒక బడి, కుటుంబ కథా చిత్రాల ఒరవడి, చెదరని చిరునవ్వుకు చిరునామా, ఆయన నటిస్తున్నారంటే పరిశ్రమకు ఓ ధీమా. ఏ పాత్ర లభించినా ఆత్మ అద్దినట్లు నటించిన సినీ సమ్మోహనుడే మురళీమోహనుడు. విలక్షణ పాత్రల విశిష్టుడు, వెండితెర మీద సగటు మనిషి కథా చిత్రాల నాయకుడు, సమ్మోహన కథానాయకుడు మురళీమోహన్ గారు. బహుపాత్రలలో రాణించి తనకంటూ ఒక అభిమాన లోకాన్ని సృష్టించుకున్నారు. హీరో, సెకండ్ హీరో, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా 350 సినిమాల్లో నటించి తెలుగు సినీ ప్రేక్షక హృదయాల్లో కొలువయ్యారు. వెండితెర ఇలవేల్పయ్యారు. శోభన్ బాబు గారు తర్వాత మహిళా ప్రేక్షకుల ఆదరణ పొందిన కొద్దిమంది హీరోల్లో అగ్రగణ్యుడు చాటపర్రు చిన్నోడు. మద్రాస్ ప్రెసిడెన్సీలోని పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు దగ్గర చాటపర్రు. అక్కడ మాగంటి మాధవరావు గారిది స్వతంత్ర ఉద్యమ నేపథ్య కుటుంబం. ఆయన పెద్ద కుమారుడే రాజాబాబు గారు. ఏలూరు సిఆర్ఆర్ కాలేజీలో చదువుతుండగా సీనియర్లు పర్వతనేని సాంబశివరావు గారు, తాతినేని రామారావు గారు, చటర్జీ గారు, విజయ బాపినీడు గారు సినీ లోకం కబుర్లు చెప్పేవారు. తరువాత కాలంలో సినీ హీరో అయిన ఘట్టమనేని కృష్ణ గారు, చైతన్య చిత్రాలు తీసిన క్రాంతి కుమార్ గారు తన క్లాస్మేట్లే. రాజబాబు గారు డిగ్రీలోకి రాకముందే చదువు మానేశారు. విజయవాడలోని కిసాన్ ఎంటర్ప్రైజెస్లో భాగస్వామిగా వ్యాపారంలో చేరారు. అయితే కళాశాలలో వేసిన స్టేజ్ నాటకాల తీపి గుర్తులు మనసును వీడలేదు.
భావసారూప్య మిత్రులతో కలిసి అడపాదడపా నాటకాల్లో నటిస్తున్నారు. రెక్కలొచ్చిన ఊహలు సినీలోకం చుట్టూ తిరుగుతున్నాయి. స్టిల్ ఫోటోగ్రాఫర్ మన సత్యం గారు తీసిన ప్రొఫైల్ ఫోటోలు తన శ్రేయోభిలాషి, సినీ నిర్మాత అట్లూరి పూర్ణచంద్రరావు గారికి నచ్చాయి. ఓ శుభవేళ ఉన్న పళంగా వచ్చేయాలంటూ మద్రాసు నుంచి ఆయనకు కబురు చేశారు. అలా 1973లో మద్రాసు వెళ్లిన రాజబాబు గారుకు అట్లూరి తన సినిమా జగమే మాయలో అవకాశమిచ్చారు. రాజబాబు గారి పేరును మురళీమోహన్గా మార్చి హీరోగా పరిచయం చేశారు. ఆ సినిమా ఒక మోస్తరు విజయం సాధించింది. 1974లో కృష్ణ గారు, శారద గారు నటించిన దాసరి నారాయణరావు గారి సినిమా రాధమ్మ పెళ్లిలో రాధమ్మని వివాహం చేసుకునే ఆపద్బాంధవుడి పాత్రలో మెరిశారు. ఆకర్షణీయంగా కళగా ఉన్న మురళీమోహన్ గారు సినీ దర్శకుల దృష్టికి వచ్చారు. అలా 1975 జూలైలో ఆనాటి అగ్రనటుడు ఎన్టీ రామారావు గారు, ఆయన కుమారుడు బాలకృష్ణ గారి సరసన అన్నదమ్ముల అనుబంధంలో నటించే ఛాన్స్ దక్కింది. కెరీరుకు పూలబాట వేసింది. అదే ఏడాది ఆగస్టులో శోభన్ బాబు గారు, మంజుల గారు, రోజారమణి గారు నటించిన జేబు దొంగలో సెకండ్ హీరోగా అవకాశం వచ్చింది. ఆనాటి రమణీయ గీతం ఈనాటికీ సుప్రసిద్ధమే. మోహావేశం వేరు, మోహనావేశం వేరు. ఇద్దరు మోహనలు వెండితెర మీద ఆవేశంగా నటిస్తే ఆపటం ఎవరితరం? ఒకరు మురళీమోహనం, మరొకరు చంద్రమోహనం. ఇద్దరూ కలిస్తే సమ్మోహనం. భారతంలో ఒక అమ్మాయి చిత్రంలో చిత్రంగా వీరు కలిసి నటించారు. 1976లో దర్శకుడుగా కె. రాఘవేంద్రరావు గారు ఖ్యాతిని పెంచిన చిత్రం జ్యోతి. తను కాలిపోతూ చుట్టూ ఉన్న వారికి వెలుగునిచ్చే జ్యోతిగా జయసుధ గారు నటించారు. అనుకోని పరిణామాలతో తండ్రి వయసున్న పెద్ద మనిషిని పెళ్లాడే పాత్ర. ఈ సినిమా మురళీమోహన్ గారి సినీ జీవితంలో మైలురాయిగా నిలిచింది. 1977లో రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చిన ఆమె కథలో మళ్లీ మురళీమోహన్ గారు, జయసుధ గారు నాయికా నాయకులుగా నటించారు. 1977లోనే తెరకెక్కిన దాసరి నారాయణరావు గారి చిత్రం చిల్లరకొట్టు చిట్టమ్మ స్త్రీ పాత్ర ఔన్నత్యాన్ని అద్భుతంగా చిత్రీకరించిన సినిమా. ఇందులో మురళీమోహన్ గారు రాజబాబు గారిలా పంచెకట్టులో తెలుగుదనానికి తలకట్టులా అనిపించారు. చిల్లరకొట్టు చిట్టమ్మపై ప్రేమ పుట్టిన దత్తుగా పాత్రోచిత నటనలో జీవించారు. అదే సంవత్సరం కృష్ణంరాజు గారు కథానాయకుడిగా రాఘవేంద్రరావు గారు తీసిన అమరదీపంలో సెకండ్ హీరోగా ప్రధాన పాత్ర. భార్యను అపార్థం చేసుకున్న భర్తగా మురళీమోహన్ గారు, అతడి అనుమానానికి బలైన పాత్రలో కృష్ణంరాజు గారు, సంఘర్షణకు గురై పాత్రలో జయసుధ గారి నటన పండించారు. కృష్ణంరాజు గారు, మురళీమోహన్ గారు డైలాగులు ప్రేక్షకులను అలరించాయి. ప్రసాద్ ఆర్ట్స్ ఫిలిమ్స్ రజతోత్సవ చిత్రం 1977లో వచ్చిన అర్ధాంగి. మురళీమోహన్ గారు, జయసుధ గారు, చంద్రమోహన్ గారు తదితరులు నటించారు. ఈ సినిమాలో వెన్నెల కురిపించిన పాట నా మనసే ఒక తెల్లని కాగితం గీతం. అది 1978. మురళీమోహన్ గారుకు నిజంగా కెరీర్లో ఒక పరీక్షా సమయం. తెలుగు చిత్రసీమలో అటు ఎన్టీఆర్ గారు, ఇటు ఏఎన్నార్ గారు తిరుగులేని అగ్రనటులుగా మోహరించారు. నారి నారి నడుమ మురారి పాత్రల శోభన్ బాబు గారు, ఇక క్లాస్ స్ట్రగుల్ లేకుండా అందరినీ మెప్పిస్తున్న హీరో కృష్ణ గారు, యాంగ్రీ యంగ్ మ్యాన్ తరహా పాత్రలో కృష్ణంరాజు గారు, కొంచెం కామెడీగా కొంచెం సీరియస్ పాత్రల్లో చంద్రమోహన్ గారు, అడపాదడపా రామకృష్ణ గారు, రంగనాథ్ గారు దూసుకెళ్లిపోతున్నారు. వీరి మధ్యన హీరోగా నిలబడాలంటే నటనలో తనదైన ముద్ర వేయాలని మురళీమోహన్ గారు భావించారు. తన నటనను మరింత మెరుగుపరుచుకున్నారు. 1977లో వచ్చిన భద్రకాళి సినిమాలో మురళీమోహన్ గారు, జయప్రద గారి మధ్య ప్రణయ గీతం ఓ గొప్ప హిట్గా తెలుగునాట మార్మోగింది. మురళీమోహన్ గారుకు జేసుదాసు గొంతు ఇచ్చిన చిన్న చిన్న కన్నయ్య గారు పాట మదిని పులకరింపజేస్తుంది. 1978లో మురళీమోహన్ గారు, శ్రీప్రియ గారు నటించిన దేవర్ ఫిల్మ్స్ పొట్టేలు పున్నమ్మ అఖండ విజయాన్ని అందుకుంది. దీంతో మురళీమోహన్ గారు కథానాయకుడిగా స్థిరపడ్డారు. తర్వాత కొంతకాలానికి ప్రేక్షకులను పలకరించిన సరిగమల మధురిమ కళ్యాణి చిత్రం. మురళీమోహన్ గారు, జయసుధ గారు శృతిలయల్లా పాత్రోచితంగా నటించారు. వెండితెరపై 4.5 దశాబ్దాల నట సమ్మోహనం మురళీమోహన్ గారు. మనింట్లో మనిషి నడిచి వచ్చి నడిమింటిలో కూర్చొని చిరునవ్వుతో పలకరిస్తున్నట్లు అనిపిస్తుంది. ప్రియమైన శ్రీవారు, బాధ్యత కలిగిన తండ్రి, ఆదరించే అన్నయ్య, స్వచ్ఛమైన ప్రేమికుడు, అచ్చమైన ప్రయోజకుడు, కష్టపడి పైకొచ్చిన కార్యసాధకుడు, నిస్పృహతో ఉన్న నిరుద్యోగి, చాలీ చాలని ఆదాయాల చిరుద్యోగి, నారీ నారీ నడుము మురారి ఎక్కువగా ఇలాంటి పాత్రలు పోషించి ప్రేక్షకులకు దగ్గరయ్యారు. పోషించిన ప్రతి పాత్రతో మెప్పించారు, ఒప్పించారు. 1978లో కృష్ణంరాజు గారు హీరోగా వచ్చిన మన ఊరి పాండవులు చిత్రంలో మురళీమోహన్ గారు రాముడు పాత్రధారిగా నటించారు. గ్రామంలో ఆధునిక దుశ్శాసనుడి రాంభూపాల్ దుర్మార్గాలను ఎదిరించి సురాజ్యం నెలకొల్పే చిత్రం. ఐదుగురు యువకుల్లో ఒకరుగా మురళీమోహన్ గారు చైతన్య నాగర మోగించారు. నాటి వర్ధమాన హీరో చిరంజీవి గారు మన ఊరి పాండవుల్లో ఒకరిగా అభినయించారు. 1978లో వచ్చిన కల్పన సినిమా మళ్లీ మురళీమోహన్ గారు, జయచిత్ర గారు, రాఘవేంద్రరావు గారి కాంబినేషన్లో సినిమాకు ఘన విజయం దక్కింది. హీరోగా మురళీమోహన్ గారు క్రమంగా నిలదొక్కుకుంటున్నారు. పెద్దల పంతాలు, పట్టింపులు, ప్రేమించుకున్న హృదయాల ఎడబాటు, ప్రేమించి పెళ్లాడిన జంటగా మురళీమోహన్ గారు, జయసుధ గారు నటింపసాగారు. మధ్యవర్తుల చొరవతో సుఖాంతమయ్యే కథ జయసుధ. 1980లో దాసరి రూపకల్పనలో వచ్చిన డబ్బు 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 ఫ్యామిలీ డ్రామా నడమంత్రపు సిరితో మనుషుల ప్రవర్తన ఎలా మారిపోతుందో ఈ సినిమా అద్దం పట్టింది. దాసరి గారి దర్శకత్వంలో 1981లో తెరకెక్కిన అద్దాల మేడ ఓ సందేశాత్మక చిత్రం. రాజన్ నాగేంద్ర గారి స్వరాల్లో చిత్రగీతాలు మధుర తుషారాల్లా మనసుకు తాకుతాయి. విజయ బాపినీడు గారు రాసిన నవల కామరాజు కథ ఆధారంగా తీసిన వారాలబ్బాయి ఒక సంచలనం. చెల్లిని మోసగించిన ప్రబుద్ధుడి ఆట కట్టించడానికి అతడి ఇంటికే వారాలబ్బాయిగా మురళీమోహన్ గారు నటించిన ఈ సినిమా భారీ హిట్ కొట్టింది. ప్రతిభ ఉండి చదివించలేని పేద కుటుంబాల పిల్లలు పూర్వం వారానికో ఇంట్లో భోజనం చేసి చదువుకునేవారు. ఈ సినిమా విడుదలయ్యాక మురళీమోహన్ గారంటేనే వారాలబ్బాయికి ఐకాన్గా మారిపోయారు. ఇక అత్తగారి పెత్తనం చిత్రంలో భార్యకు తల్లికి మధ్య సంఘర్షణకు లోనై కుమారుడుగా మురళీమోహన్ గారు నటన ప్రేక్షకుల్ని మెప్పించింది. మురళీమోహన్ గారుకు ఎంతో గుర్తింపు తెచ్చిన సినిమా ఓ తండ్రి తీర్పు. స్వార్థంతో తల్లిదండ్రుల ఆస్తి కాజేసి వారిని వెళ్ళగొట్టిన బిడ్డలు.
మళ్లీ ఉన్నతంగా ఎదిగిన తండ్రి బిడ్డలకు బుద్ధి చెప్పే కథాంశంతో తీసిన చిత్రం ఓ తండ్రి తీర్పు. బుద్ధి చెప్పే తండ్రిగా మురళీమోహన్ గారి నటన నా భూతో నా భవిష్యతి అనిపించింది. ఇచ్చిన పాత్రతో మెచ్చిన పాత్రలు వస్తున్నాయి. మెప్పించడం, ఒప్పించడం అయిపోయింది. కానీ అభిరుచి కలిగిన సినిమాలు తీయాలన్న కోరిక తీరలేదు. ఈ క్రమంలో స్వీయ అభిరుచితో సినిమాలు తీయాలని మురళీమోహన్ గారు భావించారు. ఇందులో భాగంగా మురళీ చిత్ర సంస్థను స్థాపించి తొలి యత్నంగా రామదండు చిత్రం తీశారు. ఇందులో ఓ పాట సమకాలీన సమాజానికి వర్తిస్తుంది. 1977లో గిరిబాబు జయభేరి ఆర్ట్స్ సంస్థను నెలకొల్పి దేవతలారా దీవించండి లాంటి విజయవంతమైన సినిమాలు తీశారు. మిత్రుడు గిరిబాబు గారి నుంచి జయభేరి ఆర్ట్స్ బ్యానర్ను తీసుకుని మురళీమోహన్ గారు తన మనోభిష్టానికి అనుగుణంగా 25 సినిమాలు నిర్మించారు. జయభేరి పతాకంపై నిర్మించిన పిచ్చి పంతులు ఘన విజయం సాధించింది. జయభేరి ఆర్ట్స్ ప్రొడక్షన్స్ పతాకంపై నిర్మించిన శ్రావణ మేఘాలు మహిళా లోకాన్ని ఆకట్టుకుంది. ఇద్దరు అతివలతో ఇరకాటంలో పడి సంఘర్షణాత్మక పాత్రలో మురళీమోహన్ గారు మెప్పించారు. నిర్ణయం సినిమాలో నాగార్జున గారు, అమల గారి మీద చిత్రీకరించిన హలో గురు ప్రేమ కోసమే సాంగ్ అప్పటి యువతరానికి ఆకర్షక గీతం. 2005లో మహేష్ బాబు గారు కథానాయకుడిగా నిర్మించిన అతడు సూపర్ డూపర్ హిట్గా హిస్టరీ క్రియేట్ చేసింది. అతడు సినిమా తర్వాత జయభేరి ఆర్ట్స్ ప్రొడక్షన్స్ పతాకంపై మరో చిత్రం రాలేదు. అగ్ర హీరో ప్రభాస్ గారి తండ్రిగా రాఘవేంద్ర సినిమాలో పండించిన ఎమోషనల్ సీన్లు హైలైట్గా నిలుస్తాయి. 350 చిత్రాల్లో హీరోగా, సైడ్ హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మురళీమోహన్ గారు విలక్షణ పాత్రల్లో నటించి ప్రేక్షక లోకాన్ని ఆకట్టుకున్నారు. పెద్ద ధనికులు కారు, పైసా పైసా కూడబెట్టి వ్యాపారం చేసి రాణించారు. సినీ లోకంలో ప్రవేశించి నటుడిగా మెప్పించడమే కాదు, ఆత్మవిశ్వాసంతోనే ముందుకెళ్లారు. శిఖరమంత ఎదిగారు. ప్రేక్షక హృదయ సామ్రాజ్యంలో సింహాసనం అధిష్ఠించారు. సినీ, వ్యాపార, రాజకీయ రంగంలో రాణించిన స్ఫూర్తిదాత మురళీమోహన్ గారు.